నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని లబ్బిపేటలో ఉంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి తెల్లవారుజాము నుండి పెద్ద ఎత్తున బారులు తీరారు. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తులతో కిటకిటలాడింది. ఆలయ ప్రధాన అర్చకులు స్వామివారి విశిష్టతను భక్తులకు వివరించారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని ఆలయ అధికారులు తెలియజేశారు.
డబుల్ డ్యూటీ ఉంది. ఇవాళ డ్యూటీ చేసి నిన్న డ్యూటీ, రాత్రి డ్యూటీ, మొన్నటిదే. వాళ్ళు పొద్దున పూట చేసుకుంటే ఇక మధ్యాహ్నం రాత్రి మళ్ళీ రే రేపు నైట్.
విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయం నందు సిపి ఎస్వి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో వార్షిక నేర సమీక్ష సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్వి రాజశేఖర్ బాబు మాట్లాడుతూ సంవత్సరం కాలంలో కృషి చేసిన మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. గత సంవత్సరం కాలంలో ప్రజలకు ఏమి హామీలు ఇచ్చామో అవి ఎంతవరకు చేశామో ప్రజలు అంటే మాకు చాలా ఇష్టం అన్నారు. సురక్ష ద్వారా వెయ్యి కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, నేరస్తులు అనేక రకాలుగా తెలివితేటలు పొందారని, ప్రజలు ఎక్కువ తిరిగే ఏరియాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నేరాలు అదుపు చేయాలనుకుంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు గంజాయి ధర కేజీ రెండు వేలు ఉంటే ప్రస్తుతం పదివేలు ఉంది. ప్రాపర్టీ రికవరీ రెండు వేల ఇరవై నాలుగు యాభై ఒక్క శాతం ఉంటే రెండు వేల ఇరవై ఐదులో ఎనభై శాతం ఉందని, రోడ్ యాక్సిడెంట్లు రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వందల ముప్పై ఏడు ఉంటే రెండు వేల ఇరవై ఐదులో ఏడు వందల ముప్పై ఎనిమిది అన్నారు.
తొమ్మిదో సంవత్సరం ఎలా జరిగింది, ప్రజలకి పోలీస్ సేవలు ఎలా అందజేశాము అన్నది ఒకసారి నెమరు వేసుకోవడం, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి లక్ష్యాలు నిర్దేశించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తా ఉంది. సో ఆ క్రమంలో లాస్ట్ వన్ ఇయర్ లో ఏం జరిగింది, మనం ఏమనుకున్నాము, ఏం జరిగింది, ప్రజలకు ఎటువంటి సేవలు అందించాము, మనం బాగు చేశామా లేదా, ఇంకేదైనా మెరుగైన మెరుగైన సేవలు అందించాలా, మన షార్ట్ ఫాల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి మననం చేసుకుంటూ ఈరోజు ఈ యాన్యువల్ ప్రెస్ మీట్ ని నేను ప్రారంభిస్తున్నాను. ముఖ్యంగా గత సంవత్సరం చూస్తే కొద్దిగా ఒక ముప్పై ముప్పై స్లైడ్స్ ఉన్నాయి, తర్వాత కొంత లైవ్ డెమాన్స్ట్రేషన్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ముఖ్యంగా నెక్స్ట్ వన్, లాస్ట్ ఇయర్ తో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్రైమ్స్ జరిగితే ఈ సంవత్సరం తొమ్మిది వేల ఐదు వందల మూడు క్రైమ్స్, అంటే దాదాపు twenty one point six six percent crime decline అయింది. దానికి చాలా సంతోషిస్తున్నాము. సో దీని వెనకాల అవిరళ శ్రమ ఉంది. ఆ పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా మనసు పెట్టి, నేను ముందు ఎప్పుడు చెప్తుంటాను, ప్రజలంటే మాకు ఇష్టం, ప్రజల సేవలోనే పోలీస్ శాఖ పనిచేస్తుంది. దీంట్లో కూడా కౌంటింగ్ కెమెరాస్ పెట్టాలని దిశానిర్దేశం చేసుకుంటాము. అది will achieve next రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి మీరు నోట్ చేసుకోవచ్చు. ఐదు వందల ఫుట్ఫాల్ కన్నా ఎక్కువ, ఒక రోజు ఎక్కువ అన్నా కూడా అటువంటి అటువంటి టెంపుల్లో మనము కౌంటింగ్ కెమెరాస్ పెట్టాలనేది మేము yesterday we decided. So we will achieve we will achieve by twenty twenty six. కాబట్టి ఇంటర్స్టేట్ క్రిమినల్స్ వచ్చి ఇక్కడ నేరాలు చేస్తున్నారు. సో ఇటువంటి సందర్భంలో ఎవిడెన్స్ బేస్డ్ పోలీసింగ్ కి మనము ప్రాధాన్యత ఇస్తూ కనీసం ఒక నేరం జరిగితే ఐదారు కెమెరాల్లో వాటి ఎవిడెన్స్ వదలని వదలక తప్పని పరిస్థితి మనం క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మనము పదివేల కెమెరాస్ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా it's one of the biggest community police initiative in the country. నాకు తెలిసి కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేస్తూ పబ్లిక్ ప్లేసెస్, అంటే మామూలుగా షాపింగ్ కాంప్లెక్స్ లోనో లేదా హోటల్స్ లో ఉంటాయి, అలా కాకుండా పబ్లిక్ ప్లేసెస్ లో పదివేల కెమెరాలు పెట్టడంలో పోలీస్
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను సంక్రాంతికి వస్తున్న చిత్ర దర్శకుడు అనిల్ రావిపూడి దర్శించుకున్నారు. అనంతరం దేవస్థాన సిబ్బంది ప్రధాన అర్చకులు అనిల్ రావిపూడికి ఘన స్వాగతం పలికారు. అనంతరం దుర్గమ్మ తల్లి చిత్రపటాన్ని ప్రసాదంను అనిల్ రావిపూడికి అందజేశారు.
ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం గుడివాడలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనాన్ని ప్రారంభించిన ఏపీఎస్ డబ్ల్యూహెచ్సి చైర్మన్ రావి వెంకటేశ్వరరావు పట్టణంలోని వైష్ణవ దేవాలయాల్లో తెల్లవారుజాము నుండి వైకుంఠ ఏకాదశి శోభ నెలకొంది. పలు ముక్కోటి ఏకాదశి పర్వదిన వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభించారు. స్వామివారి ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమివ్వగా భక్తులతో కలిసి స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన రావి ఆలయ ఈవో కందుల వేణుగోపాలరావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ చిట్టిబాబు, ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముత్యాలంగి సేవ. నమో వెంకటేశాయ. మన గుడివాడ పట్టణం జగన్నాథపురం పాటి మీద వేంచేసి ఉన్న శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల పదహారో తారీఖు నుండి ధనుర్మాస మహోత్సవాలు ప్రారంభమై రేపు పద్నాలుగో తారీఖు వరకు జరుగు సందర్భంలో ఈరోజు మరి ముక్కోటి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం మరి భక్తులకు కల్పించిన నిమిత్తం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా మరి సదా అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మరి వచ్చే భక్తులందరికీ కూడా మరి స్థానిక శాసనసభ్యులు వారు మరి వెనిగండ్ల రాము గారి యొక్క సూచనల మేరకు వచ్చిన భక్తులందరికీ సౌకర్యాల విషయంలో మరి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మరి దాతల సహకారంతో మరి పాలు అలాగే శ్రీప్రసాదం కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారికి దర్శించుకొని స్వామివారి యొక్క కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులు సుమారు ఎంతమంది వచ్చుంటారండి?
సుమారుగా ఇప్పుడు ఐదు వేల పైబడి మరి భక్తులు వచ్చి ఉంటారని చెప్పి అంచనా వేయడం జరుగుతుంది. ఇంకా ఈవినింగ్ లోపు కూడా ఇంకో రెండు వేల మంది వరకు వస్తానికి అవకాశం ఉంది. వారికి కూడా తగిన ఏర్పాట్లు దేవాదాయ ఈ ముక్కోటి పర్వదిన సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం మరి ఏర్పాటు చేయడంలో మరి దేవాదాయ శాఖతో పాటు మరి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, ఆరోగ్య శాఖ, అలాగే అగ్నిమాపక శాఖ, అన్ని శాఖల యొక్క సమన్వయంతో భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకోకుండా ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క కృప పాత్ర కావాలని కోరుతున్నాను.
నమో వెంకటేశాయ. ధనుర్మాసంలో అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి పర్వదినాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాకి ఉత్తర ద్వార దర్శనం ద్వారా వచ్చిన భక్తులందరికీ నమస్సుమాంజలి. మాకు కోఆపరేట్ చేసిన ప్రతి డిపార్ట్మెంట్కి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గుడివాడ పట్టణ చుట్టుపక్కల ప్రజలందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కొండలమ్మ అమ్మవారి కరుణా కటాక్షాలతో కొత్త సంవత్సరంలో ప్రజలందరికీ శుభాలు కలగాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకాంక్షించారు. శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఎమ్మెల్యే రాముకు వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందించి అమ్మవారి కంకణాలు కట్టి ప్రసాదం అందించారు. అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నామన్నారు. కొత్త సంవత్సరంలో కూడా గుడివాడ అభివృద్ధి పనులు అమ్మవారి దీవెనలతో దిగ్విజయంగా జరగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, Devasthanam committee chairman Eede Mohan, ఆలయ ఈవో ఆకుల కొండలరావు, జనసేన ఇన్ఛార్జ్ బోరుగడ్డ శ్రీకాంత్, చేకూరు జగన్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ధ్రువం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం వింద్యయంగామశ్వం పురుషానహం అశ్వపూర్ణాం ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ చ సదాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం ప్రపద్య లక్ష్మీర్మే రస్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుగంతు మాయాంతరాయాశ్చ భాగ్యాలక్ష్మీః ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మహినాసః ఈశ్వరైకం సర్వభూతానాం తామిహ పక్వయే శ్రీం.
కృష్ణా జిల్లా గుడివాడలోని వీకేఆర్ అండ్ విఎన్బి ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో వీకేఆర్ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని ఈ రోజు ఉదయం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ అండ్ డైరెక్టర్ వేములపల్లి కోదండరామయ్య పాల్గొని స్పోర్ట్స్ మీట్ ప్రారంభించారు. విద్యార్థులు విద్యతో పాటు ఆటపాటల్లోనూ ముందంజలో ఉండాలని గత పదిహేడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలాఖరు ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో కళాశాల ఆధ్వర్యంలో స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ ఎస్హెచ్పి ప్రసాద్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము. పాపం పాపం వాళ్ళు పొగడ్తలు తీసుకుంటున్నారు. అవకాశం.
नमस्ते विद्यार्थी, सभी छात्र छात्राओं को नमस्कार। पहले दिन V K R Sports Meet twenty twenty five में शामिल है। Kabaddi match has already started. The inauguration has been completed.
నా పేరు doctor S H Prasadarao, principal V K R V N B and A G college of engineering, Gudivada. మేము ప్రతి సంవత్సరం December thirtieth and thirty ఫస్ట్న VKR sports meet అని కాలేజీ పెట్టిన దగ్గర నుంచి పదిహేడు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. పిల్లలకి ఈ టూ డేస్ వివిధ games, indoor games, outdoor games మేము కండక్ట్ చేస్తాం. వాటిలో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, అలానే ఇండోర్ గేమ్స్, చెస్, క్యారమ్స్ అలాంటివన్నీ కూడా, ఇంకా షార్ట్ పుట్, ఇవి కూడా, ఈ గేమ్స్ అన్ని కూడా మేము కండక్ట్ చేస్తాం. ఈ స్టూడెంట్స్కి ఏంటంటే వాళ్ళకి ఆ చదువుతో పాటు ఇలాంటి కో కరికులర్ యాక్టివిటీస్ కూడా మా కాలేజీలో మేము పిల్లలకి ఉండాలని చెప్పేసి మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. దీనికి మా మేనేజ్మెంట్ కూడా ఎంతో సహకరిస్తుంటారు. అలానే ఈ మా స్టూడెంట్స్ ఈ స్పోర్ట్స్లో ఇంటర్ కాలేజీ స్పోర్ట్స్ మీట్ కూడా అటెండ్ అయ్యారు. దాంట్లో ఈ మధ్య సెకండ్ ప్రైజ్ కూడా వచ్చింది. అలానే కొంతమంది కొన్ని కాంపిటీషన్స్ లో పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ కూడా వచ్చినాయి. సో కాబట్టి ఏంటంటే స్టూడెంట్స్ అందరూ కూడా.
మేము గుడివాడ వీకేఆర్ విఎన్బిలో వీకేఆర్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్లో కూడా ఇయర్ కూడా థర్టీ థర్టీ ఫస్ట్ కండక్ట్ చేస్తాం. అంతా కూడా ప్రెస్టీజియస్గా ప్రెజెంట్ కొత్తగా మేము ఖోఖోని కూడా లాంచ్ చేసామండి. అందరూ కూడా బాగా ఆడి సేఫ్గా ఇంటికి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం అండి. వికేఆర్ విఎన్బిలో ఈ పోటీ ప్రపంచంలో విద్యతో పాటు విద్యార్థి సర్వతోముఖ అభివృద్ధి కోసం మా ప్రిన్సిపల్ గారు, డైరెక్టర్ గారు, సెక్రటరీ గారు ప్రతి సంవత్సరం ప్రాజెక్టులు, వీటితో పాటు ఆటలకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఒత్తిడి లేని విద్యని అందించడం కోసం ఇంజనీరింగ్లో కూడా ఈ స్పోర్ట్స్ని లాంచ్ చేసి ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నామండి. దీనికి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలకు మంచి చేయడంలో ఎప్పుడూ టీడీపీనే నెంబర్ వన్ గా ఉంటుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ప్రజల కోసం నిరంతరం ఆలోచించే గొప్ప నాయకుడు సీఎం చంద్రబాబుని ఆయన కొనియాడారు. నియోజకవర్గ పరిధిలో ముప్పై ఒకటి మంది లబ్ధిదారులకు పదిహేడు లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ సమస్యలతో చికిత్సలు చేయించుకున్న వారిలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. పద్దెనిమిది నెలల పాలనలో రికార్డు స్థాయిలో మూడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల ముఖ్యమంత్రి సహాయ నిధి నగదు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, Janasena incharge Boragadda Srikanth, మండల టీడీపీ అధ్యక్షుడు వాసు మురళి తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఓకే.
ఒక్క చంద్రబాబు గారు మన మన మీద ప్రేమతోటి క్లియర్ గా ఇస్తున్నారండి. ఇప్పుడు ఏంటంటే కొంత కొన్ని కొన్ని విషయాల్లో తెల్ల కార్డు పనిచేయదు, తెల్ల కార్డు లేకపోవచ్చు, కానీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాం. ఇవన్నీ కూడా ఆలోచించుకుని మనకందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనకి వస్తున్నాయి. ఈ డబ్బులన్నీ ఎప్పుడు ఉంటాయి. సద్వినియోగం చేసుకుంటంలో సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మనకి ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ దాకా చాలా అద్భుతంగా జరిగింది. నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాకా పూర్తిగా ఆపేశారు. ఆ డబ్బులు ఏమైనా ఎవరికి తెలియదు, నేను మనం గుర్తుపెట్టుకుంటాం. ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు వస్తుంది మనకి. ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి ఒకసారి. ఏంటంటే చెయ్యాలి ఇంపార్టెన్స్.
ప్రజల అవసరం గుర్తించి చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పనుల్లో ఇది ఒకటి. అది అనేకమైన మంచి పనులు జరుగుతూ ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. మీరంతా గుర్తుపెట్టుకోండి, బాబు గారు ఒక్కలే మన గురించి నిజంగా ఆలోచించే వ్యక్తులు. బయటికి అంటే ఇక ఏమీ దొరక్క ఏదో ఒక ఆరోపణ చేయటమే కానీ ఆయన మీద నిజంగా చూసుకుంటే మనకి ఏ రకంగా కావాలన్నా కానీ పేద ప్రజలకి ఉపయోగపడటం అనేది తెలుగుదేశం పార్టీ నెంబర్ వన్లో ఉంటుంది ఎప్పుడైనా. ఇదంతా గుర్తుపెట్టుకోండి. మా కూటమి ప్రభుత్వం ఈసారి ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అంతే అంతే జనాల కోసం ఆలోచించే వ్యక్తే, చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆలోచించే వ్యక్తే, మనకి ఎస్పెషల్లీ కార్యకర్తల గురించి లోకేష్ గారు అంతే ఆలోచిస్తూ ఉంటారు. అందరి గురించి, ప్రజలందరి గురించి కూడా టైం తీసుకుని జనాలందరికీ శ్రద్ధ పెట్టి ఏం అవసరం ఉందనేది చూసుకుని, ఇదంతా ఇదంతా ఎక్స్ట్రా పని, బోల్డంత విభాగం ఉంది దీనికి, ఇదంతా చేయటానికి. ఈ ప ఈ పని చేస్తాం ఇష్టం లేక గత కొన్ని సంవత్సరాల నుంచి మరి ఈ డబ్బులన్నీ చక్కగా తినేసి ఉండాలి. మరి ఎందుకు ఎందుకు రాలా? మన గుడివాడలో చూసుకుంటే మూడు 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 కోట్ల అరవై అరవై లక్షల పైగా మనం ఇప్పటికి ఇచ్చాం మనం మనం అన్నింటిలోకి. ఈ రోజు ఒక్కరోజు చూసుకుంటే పదిహేడు లక్షల దాకా ఇచ్చాం. ఏది సీఎం రిలీఫ్ ఫండ్, అవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందే, ఈ ప్రభుత్వంలో వచ్చినాయి ఇవన్నీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.